Mega power star Ram Charan Upasana దంపతులకి కవలలు జన్మించడంతో మెగా ఇంట్లో సంబరాలు స్టార్ట్ అయిపోయాయి. ముఖ్యంగా చిరంజీవి గారి ఆనందం అంతా ఇంత కాదు. అందరూ ఆడపిల్లలున్నారని, ఒక్క వారసుడుంటే బావుండని అనుకున్న చిరంజీవి గారికి ఆ కోరిక మొత్తానికి తీర్చేశాడు రామ్ చరణ్. అయితే మెగా వారసుడొచ్చాడని తెలియడంతో అపోలో హాస్పిటల్ దగ్గర మెగా ఫ్యాన్స్ ఒక్క రేంజ్లో సందడి చేసిన విషయం తెలిసిందే. ఇలా ఒక్క వారసుడి రాకతో మొత్తానికి అందరూ హ్యాపీగా ఉన్నారు. ఈ క్రమంలో చిరంజీవి తన మనవళ్లతో జరిగిన అద్భుత క్షణం గురించి అందరితో షేర్ చేసుకోగా, మరోపక్క ఈ మెగా వారసులకి రాబోయే ఆస్తుల గురించి కూడా ఒక టాక్ గట్టిగా వస్తుంది. మరి ఈ మెగా వారసుడికి ఎంత ఆస్తి రాబోతోంది? ఈ కవలలు పుట్టిన సమయం గురించి పండితులు ఏం చెప్తున్నారు? వారసులకి పెట్టబోయే పేర్లు అవేనా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. మెగా ఫ్యామిలీలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభగడియలు రానే వచ్చాయి. రామ్ చరణ్ ఉపాసన దంపతులకి ఒక బాబు ఒక పాప జన్మించారని తెలియడంతో అటు కొణిదెల కుటుంబం ఇటు కామినేని కుటుంబం ఆనందంలో మునిగిపోయాయి. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు మీడియా ముందుకి వచ్చి తన సంతోషాన్ని పంచుకున్న తీరు ప్రతి అభిమాని గుండెను తాకింది. ఆయన మాట్లాడుతూ ఈ శుభవార్తని కేవలం తమ కుటుంబానికి మాత్రమే పరిమితం చేయకుండా తనని ప్రేమించే ప్రతి ఒక్క శ్రేయోభిలాషితో అభిమానులతో పంచుకోవాలని భావించారు. ఈ సంతోషం మాటలకు అందడం లేదని, భగవంతుని దయ వల్ల మరియు ముఖ్యంగా హనుమంతుడి కృప వల్ల తమ ఇంటికి ఒక ఆడబిడ్డ ఒక మగబిడ్డ వచ్చారని ఆయన ఎంతో భక్తితో కృతజ్ఞతతో తెలియజేశారు. ఈ పిల్లల రాకతో తమ ఇల్లు పండగలా మారిపోయిందని ఆయన మురిసిపోయారు. ముఖ్యంగా తల్లి బిడ్డల ఆరోగ్యం గురించి అందరితో పంచుకున్నారు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారని అనగా అక్కడ ఉన్న ఫ్యాన్స్ వారసుడు ఎవరిలాగా ఉన్నాడంటూ ప్రశ్నలు వేయడంతో చిరంజీవి గారు నవ్వుతూ తనకి తన తండ్రి మళ్లీ పుట్టాడన్నట్లుగా అనిపించిందని ఆనందంతో చెప్పడంతో ముత్తాత పోలికలొచ్చాయేమో అని ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంతేకాదు, తన వారసుడితో జరిగిన ఒక అద్భుతమైన మూమెంట్ని కూడా షేర్ చేసుకున్నారు. ఇద్దరి వారసులని చేతిలో తాకినప్పుడు తనకి ఒక్కసారిగా ఆనందం ఆగలేదని, ఏదో లేదనే బాధ తీరినట్టుగా అనిపించిందని, అలాగే తన వారసుడు ఆ సమయంలో తన మీద ప్రేమకి గుర్తుగా తన మీద పాస్ చేయడం మరింత ఎక్సైటింగ్గా అనిపించిందని అన్నారు. ఎత్తుకోగానే అదొక పులకరింతలా అనిపించిందని కూడా చిరంజీవి గారు తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే చాలా కాలంగా మెగా అభిమానులు ఈ క్షణం కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారని, ఎక్కడెక్కడి నుంచో అభిమానులు తమ ఇంట్లో మంచి జరగాలని కోరుకున్నారని, వారందరి ప్రార్థనలు ఈరోజు ఫలించాయని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ విజయాన్ని, ఈ ఆనందాన్ని ఆయన ఒక పండుగలాగా ఉందని చెప్పుకున్నారు. అపోలో హాస్పిటల్లోని వైద్య బృందానికి ఆయన ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ముఖ్యంగా చెన్నై అపోలో క్రెడిల్ నుంచి వచ్చిన డాక్టర్ సుమన గారు ఈ ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేశారని, అలాగే ఇక్కడి గైనకాలజీ విభాగం హెడ్ డాక్టర్ రమా సిన్హా గారు మరియు పీడియాట్రిక్ డాక్టర్ లత గారు అందించిన సేవలు మరవలేనవని ఆయన అన్నారు. చిరంజీవి గారు డాక్టర్లను ఉద్దేశించి మాట్లాడుతూ తమకి ముగ్గురు అందమైన బిడ్డల్ని ఇచ్చినందుకు దేవుడికి మరియు వైద్యులకి కృతజ్ఞతలని తెలిపారు. అయితే ఇద్దరూ కవలలు పుట్టిన గడియలు కూడా చాలా విశేషమైనవని విశ్లేషకులు కూడా చెబుతున్నారు. బిడ్డలు పుట్టిన సమయం మామూలు సమయం కాదని, అద్భుతమైన గడియల్లో వారు జన్మించారని, వారికి ఇక తిరిగే ఉండదని, చిరంజీవి కుటుంబానికి కూడా వారి రాక వల్ల ఇక తిరిగే ఉండదని, వీరి జాతకం కూడా రాజయోగాన్ని సూచిస్తోందని, భవిష్యత్తులో వారు తమ తాత మరియు తండ్రి కంటే గొప్ప పేరు తెచ్చుకుంటారని, అలా కుటుంబం పరువు నిలబెడతారని జ్యోతిష్య నిపుణులు, పండితులు చెబుతున్నారు. అయితే ఆ రోజు ఉన్న ప్రత్యేకత వల్ల, అలాగే ఆ మంచి గడియల ప్రభావం వల్ల వారసుడు పుట్టగానే రామ్ చరణ్కి అదృష్టం కలిసొచ్చిందని తెలుస్తోంది. ఇక చిరంజీవి గారికి కూడా తన వ్యాపార సామ్రాజ్యం వల్ల అదే రోజు సుమారు వంద కోట్ల రూపాయలు కాసుల వర్షంలాగా ఒకే రోజు వచ్చి పడ్డాయట. ఈ ఆసక్తికరమైన వార్త విని చిరంజీవి గారు నా మనవడు, నా మనవరాలు రాకతోనే ఈ న్యూస్ నాకు అందింది అంటూ ఆయన కూడా చాలా ఆనందంగా ఉన్నారట. ఒకవైపు మూవీ సక్సెస్, మరోవైపు వారసుల రాక వల్ల ఇలా మెగా కుటుంబంలో వరుసగా శుభవార్తల మీద శుభవార్తలు వినపడడం అభిమానులకు పెద్ద పండగలాగా మారింది. ఇదిలా ఉంటే ఇదే సమయంలో వారసుడికి అందబోయే ఆస్తుల గురించి కూడా కొన్ని చర్చలు వస్తున్నాయి. ఈ లెక్కన పుట్టిన బాబు కేవలం మెగా వారసుడు మాత్రమే కాదు, పుట్టుకతోనే భారీ ఆస్తులకి అధిపతిగా మారాడనే చెప్పాలి. సాధారణంగా సెలబ్రిటీల కుటుంబాల్లో వారసత్వం అనేది కేవలం పేరుతోనే కాదు, అపారమైన సంపదతో కూడా వస్తుంది. ఈ విధంగా ఈ మెగా వారసుడి విషయంలో తల్లి ఉపాసన వైపు నుండి చూస్తే ఆమె అపోలో హాస్పిటల్స్ వంటి ప్రపంచ స్థాయి సంస్థలు నిర్మించిన కామినేని కుటుంబానికి చెందిన వారసురాలు. అంటే ఆ వ్యాపార సామ్రాజ్యం యొక్క వాటాలు మరియు ఆస్తులు ఈ బిడ్డలకి తల్లి తరపు నుండి అందుతాయి. ఇక తండ్రి రామ్ చరణ్ విషయానికి వస్తే ఆయన గ్లోబల్ స్టార్గా సంపాదించిన కోట్లాది రూపాయల ఆస్తులు, ఫామ్ హౌస్లు, ఇతర పెట్టుబడులు తన వారసుడికి చెందుతాయి. వీటన్నిటికీ మించి మెగాస్టార్ చిరంజీవి గారి నుండి వచ్చే వారసత్వం, ఆయన సంపాదించిన అపారమైన సంపద కూడా ఈ బాబుకే సొంతం కాబోతుంది. ఇది కేవలం ఆర్థికపరమైన ఆస్తి మాత్రమే కాదు, మూడు తరాల కష్టం మరియు కీర్తి ప్రతిష్టలు కూడా ఈ మెగా వారసుడికి అండగా ఉంటాయి. పాప బాబు పుట్టిన తర్వాత రామ్ చరణ్ తండ్రిగా తన అనుభూతిని పంచుకుంటూ ఆయన చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు. మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకి సమాధానమిస్తూ ఇంతకన్నా ఆనందకరమైన క్షణాలు తన జీవితంలో లేవని, అందుకే మాటలు రావడం లేదని అన్నాడు. తన బిడ్డని మొదటిసారి చేతిలోకి తీసుకున్నప్పుడు కలిగిన ఫీలింగ్ని వర్ణించటం చాలా కష్టమని, అది ఏ తండ్రికైనా ఒక అద్భుతమైన అనుభవం అని అన్నాడు. నేను ఎక్కువ చెబితే అది ఏదో సినిమా స్క్రిప్ట్ లాగా ఉంటుంది, కానీ నా అనుభూతి ప్రతి తండ్రి అర్థం చేసుకోగలడని చెప్పుకొచ్చాడు. బిడ్డ ఎవరిలా ఉంది అని అడిగినప్పుడు ఖచ్చితంగా నాలానే ఉన్నారని ఆయన నవ్వుతూ సమాధానం ఇవ్వడంతో ఇది విన్న అభిమానులు ఆనందంతో గట్టిగా అరిచారు. అయితే వారసులకి పేరేం పెడతారని ప్రశ్న ఎదురవడంతో తమ సాంప్రదాయాల ప్రకారం నామకరణం చేస్తామని చరణ్ తెలిపారు. ఆయన మాట్లాడుతూ, నాకు సాంప్రదాయాల గురించి అంతగా తెలియదు, కానీ పెద్దలు చెప్పిన దాని ప్రకారం పదమూడవ రోజున లేదా ఇరవై ఒకటవ రోజున పేరు పెడతారని చెప్పారు. ఆ రోజు వరకు వేచి చూడాలని, అప్పుడు అందరికీ తానే స్వయంగా పేర్లను వెల్లడిస్తానని అయితే ఖచ్చితంగా తన తండ్రి పేరు కలిసేలా పెడతానని ఆయన అనడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక వైద్యుల ప్రకారం ఉపాసన మరియు ఇద్దరు బిడ్డలు ప్రస్తుతం చాలా ఆరోగ్యంగా ఉన్నారు మరియు త్వరలోనే వారిని ఇంటికి తీసుకెళ్తారని డాక్టర్ సుమన మనోహర్ తెలిపారు. ఈ ప్రయాణంలో అపోలో సిబ్బంది అందించిన సపోర్ట్ వెలకట్టలేనిదని చిరంజీవి గారు మరియు రామ్ చరణ్ అన్నారు. అలాగే రాత్రి సమయంలో డెలివరీ జరిగినప్పటికీ మీడియా మిత్రులు మరియు అభిమానులు అక్కడ వేచి ఉండడం, మెగా ఫ్యామిలీ పట్ల వారికి ఉన్న ప్రేమాభిమానాలని చూపించడం, ఇంకా చిరంజీవి గారు స్వయంగా బయటకు వచ్చి అందరికీ ధన్యవాదాలు తెలపడం ఆయన సంస్కారానికి నిదర్శనం అని చెప్పాలి. అలా చాలా సంవత్సరాలుగా మెగా కుటుంబం మరియు అభిమానులు ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్నారు. చాలా సంవత్సరాలుగా మేము వేచి చూస్తున్నాం, దేవుడు మాకు అనుకున్న సమయంలో ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చారు అని చరణ్ అనడం, చిరంజీవి గారు తన మనవడు మనవరాల్ని చూసి పొందిన ఆనందం ఆయన కళ్ళల్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అలాగే ఆయన ఆనందానికి అవధులు లేవు అని ఆయన పదే పదే అనడం చూస్తూ ఉంటే ఒక తాతగా ఆయన ఎంత గర్వపడుతున్నారో అర్థమవుతుంది. అభిమానులు కూడా అపోలో హాస్పిటల్ వద్ద జై జై ధ్వానాలతో హోరెత్తించారు. ఇక అది ఒక ఉత్సవంలా అనిపించింది. ఇక మెగా వారసులకి తల్లి వైపు నుంచి అపోలో వంటి సేవారంగం, తండ్రి వైపు నుంచి గ్లోబల్ స్టార్ ఇమేజ్, తాత వైపు నుంచి మెగాస్టార్ వారసత్వం, ఇలా మూడు విధాల శక్తియుక్తుల అబ్బాయి అని చెప్పాలి. వీరి జాతకం ప్రకారం వీరు పుట్టిన వెంటనే చిరంజీవి గారికి ఆర్థిక లాభాలు రావడం అనేది వీరు లక్కీ చామ్స్ అని నిరూపిస్తోంది. భవిష్యత్తులో ఈ పిల్లలు సమాజానికి ఉపయోగపడే గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారని మెగా కుటుంబ సభ్యులు కూడా ఆశిస్తున్నారు. ఉపాసన గారు తన పిల్లల్ని కూడా అదే క్రమశిక్షణతో సేవా దృక్పథంతో పెంచుతారని మనందరికీ తెలిసిన విషయమే. మొత్తానికి రామ్ చరణ్ మరియు ఉపాసన దంపతుల జీవితంలో ఒక కొత్త అధ్యయనం స్టార్ట్ అయింది. బాబు మరియు పాప రావడంతో మెగా కుటుంబం ఇప్పుడు పూర్తి పరిపూర్ణమైందని చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి బుల్లి మెగా వారసుల రాక గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో నాతో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.